మంచిర్యాల జిల్లా భవన కార్మిక సంఘం జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన వడ్లకొండ వెంకన్నను సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ జిల్లా అధ్యక్షులుగా భవన కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన వడ్లకొండ వెంకన్నను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం వెంకన్న మాట్లాడుతూ సంఘం కార్మికులకు అందరికీ అందుబాటులో ఉంటానని, ఏ సమస్యలైనా పరిష్కరించి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అంటూ మన సంఘాన్ని అభివృద్ధి పథంలో ఉంటానని అన్నారు.
కార్మికులు అందరూ సహాయ చర్యలు ఉండాలని కోరుకుంటున్నాం.
నిర్మాణ కార్మిక సంఘ సభ్యులకు అందరికీ నమస్కారాలు. నన్ను ఈరోజు జిల్లా అధ్యక్షునిగా పదవి ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ, ఈ పదవి ఇచ్చినంత మాత్రాన కాకుండా నా శ్రమ అనేది మీకెంతో మేలుగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నానని కోరుకుంటున్నాను.
కాదు, వీడియోనే కొడతాను నేను.
ఈరోజు మన భవన నిర్మాణ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా వడ్లకొండ వెంకన్న గారిని మన యూనియన్ సభ్యులు అందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన సంఘం సభ్యులందరూ కలిసి అతనికి సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి మన భవన నిర్మాణ కార్మికులు అందరూ సహాయ చర్యలు ఉండాలని కోరుకుంటున్నాం.
నిర్మాణ కార్మిక సంఘ సభ్యులకు అందరికీ నమస్కారాలు. నన్ను ఈరోజు జిల్లా అధ్యక్షునిగా పదవి ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ, ఈ పదవి ఇచ్చినంత మాత్రాన కాకుండా నా శ్రమ అనేది మీకెంతో మేలుగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నానని కోరుకుంటున్నాను.